కాళేశ్వరం విద్యుత్పై గోబెల్స్ ప్రచారం అట. సిగ్గుండాలే కొంచెమైనా. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఒక్క ప్రాజెక్టు తీసుకురాలే అట. నువ్వు నువ్వు ఆల్రెడీ అమిత్ షా కట్టుబానిసవే, అసలు నువ్వు అనాల్సిన విషయం ఏందో అర్థం కావట్లే. కాళేశ్వరం విద్యుత్ రంగంపై కాంగ్రెస్ బీజేపీలు గోబెల్స్ ప్రచారం చేస్తున్నాయని ఎమ్మెల్యే harish rao అన్నారు. ఆ గోబెల్స్ ప్రచారం బండారాన్ని త్వరలో బయట పెడతామని పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో గురువారం నిర్వహించిన మహబూబ్నగర్ పార్లమెంటు సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్న రాష్ట్రానికి చేకూరిన ప్రయోజనం ఏమీ లేదని, ఒక్క ప్రాజెక్టును కూడా ఆయన తేలేకపోయారని పేర్కొన్నారు. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో ఎవరున్నా తెలంగాణ ప్రయోజనాలు కాపాడే బీఆర్ఎస్ నేతలు ఎంపీగా గెలవాలన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ విఫలమైందన్నారు. కర్ణాటకలో ఐదు గ్యారంటీలు అమలు చేయడం చేయకపోవడంతో అక్కడ జనం రివర్స్ అవుతున్నారన్న అవుతున్నారన్నారు. లోక్సభ ఎన్నికల్లో గెలవడానికి కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని సూచించారు. ఏమి ఉండదండి, అంత ఉత్తముచ్చటే. ఈయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈయన అమిత్ షాకు కట్టు బానిస. ఎప్పుడైనా కానీ కేసీఆర్ని ఎదిరించి బీజేపీలో జాయిన్ అయ్యే మనిషే, రాసి పెట్టుకోండి. ఇప్పుడు కాదు ఎప్పటికైనా కానీ అది ఆరు నెలల సమయం పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, ఇంకో రెండు మూడు సంవత్సరాలు పట్టచ్చు, కానీ ఎప్పుడైనా కానీ ఈయన బీజేపీలోకి పోయే మనిషే, రాసి పెట్టుకోండి. ఎందుకంటే అమిత్ షాకు కట్టు బానిస. కేసీఆర్కి ఏ విధంగానైతే కట్టు బానిసగా ఉన్నాడో సేమ్ అదే లెవెల్లో ఈరోజు డ్యూయల్ యాక్టింగ్ అన్నట్టు, ఇటు కేసీఆర్ కట్టు బానిస, అటు అమిత్ షా కట్టు బానిస. వాస్తవంగా కాళేశ్వరం విద్యుత్పై గోబెల్స్ ప్రచారం అట. సిగ్గుండాలే కొంచెమైనా. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఒక్క ప్రాజెక్టు తీసుకురాలే అట. నువ్వు నువ్వు ఆల్రెడీ అమిత్ షా కట్టు బానిసవే, అసలు నువ్వు అనాల్సిన విషయం ఏందో అర్థం కావట్లే. కాళేశ్వరం విద్యుత్ రంగంపై కాంగ్రెస్ బీజేపీలు గోబెల్స్ ప్రచారం చేస్తున్నాయని ఎమ్మెల్యే harish rao అన్నారు. ఆ గోబెల్స్ ప్రచారం బండారాన్ని త్వరలో బయట పెడతామని పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో గురువారం నిర్వహించిన మహబూబ్నగర్ పార్లమెంటు సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్న రాష్ట్రానికి చేకూరిన ప్రయోజనం ఏమీ లేదని, ఒక్క ప్రాజెక్టును కూడా ఆయన తేలేకపోయారని పేర్కొన్నారు. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో ఎవరున్నా తెలంగాణ ప్రయోజనాలు కాపాడే బీఆర్ఎస్ నేతలు ఎంపీగా గెలవాలన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ విఫలమైందన్నారు. కర్ణాటకలో ఐదు గ్యారంటీలు అమలు చేయడం చేయకపోవడంతో అక్కడ జనం రివర్స్ అవుతున్నారన్న అవుతున్నారన్నారు. లోక్సభ ఎన్నికల్లో గెలవడానికి కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని సూచించారు. ఏమి ఉండదండి, అంత ఉత్తముచ్చటే. ఈయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈయన అమిత్ షాకు కట్టు బానిస. ఎప్పుడైనా కానీ కేసీఆర్ని ఎదిరించి బీజేపీలో జాయిన్ అయ్యే మనిషే, రాసి పెట్టుకోండి. ఇప్పుడు కాదు ఎప్పటికైనా కానీ అది ఆరు నెలల సమయం పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, ఇంకో రెండు మూడు సంవత్సరాలు పట్టచ్చు, కానీ ఎప్పుడైనా కానీ ఈయన బీజేపీలోకి పోయే మనిషే, రాసి పెట్టుకోండి. ఎందుకంటే అమిత్ షాకు కట్టు బానిస. కేసీఆర్కి ఏ విధంగానైతే కట్టు బానిసగా ఉన్నాడో సేమ్ అదే లెవెల్లో ఈరోజు డ్యూయల్ యాక్టింగ్ అన్నట్టు, ఇటు కేసీఆర్ కట్టు బానిస, అటు అమిత్ షా కట్టు బానిస. వాస్తవంగా.